రెండు వేల ఇరవై ఆరు రాబోతోంది కొత్త సంవత్సరం. మరి ఇది ఎప్పటిలాగే ఒక కొత్త సంవత్సరమా, లేకపోతే రాబోయే మహాప్రళయానికి ఇదొక సంకేతమా? తెలుసుకుందాం. Hi viewers, welcome to B S Talk Show. నేను మీ Burra Srinivas. ఇవాళ మనతో ఉన్నారు జ్యోతిష శాస్త్రంలో ఆయన పేరు తెలియని వారు బహుశా ఎవరు ఉండరు. ఆయన్ని ఆధునిక వరాహ మిహిరుడు అని కూడా పిలుస్తారు, భవిష్యవాణి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే కరోనా రాకను హెచ్చరించిన వ్యక్తి ఆయన. అట్లాగే ఆర్థిక మాంద్యం గురించి ప్రపంచ దేశాలని మేల్కొలిపిన జ్యోతిష్యుడు కూడా. మరి అంతటి మహాజ్యోతిష్యుడు ఇవాళ మన ముందున్నారు. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మన పాలిట ఎలా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఆయన ద్వారా. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో డాక్టర్ ప్రదీప్ జోషి గారు, ఆయన పేరు కొత్తగా మీకు చెప్పక్కర్లేదు, బ్రహ్మశ్రీ. సో గురుగారు, సో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మా పాలిట ఏం కాబోతుంది, వరమా శాపమా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. ముందుగా ప్రియమైనటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా, తెలుగు వారందరికీ కూడా, మీరు ఎక్కడైనా ఉండండి, మన తెలుగు వాళ్ళంటే మా వాళ్ళే. సో ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉన్నది కూడా తెలుగు వాళ్ళే. మైగ్రేషన్ అయ్యి అక్కడక్కడ శాసించేది కూడా తెలుగు వాళ్ళే.
అవును, తెలుగు వాళ్ళు.
ఎక్కడైనా ఏదైనా ఫేమస్ అయింది అని అంటే అక్కడ మన ఆంధ్ర హోటల్ పక్కా ఉంటుంది. కాబట్టి మన తెలుగు వాళ్ళందరూ అద్భుతమైనటువంటి వ్యాపారాలు చేయాలి, అందరూ సంపాదించుకోవాలి. రెండు వేల ఇరవై ఆరు మీ అందరికి అద్భుతంగా గడవాలని ఆశిస్తూ ముందుగా మీ అందరికి కూడా ఆధునిక నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సో గురుగారు, అంటే పేరులోనే పరాభవం కనిపిస్తోంది ఈసారి.
సో
మరి నెగటివ్ వైబా, దీన్ని ఎట్లా చూడాలి?
సి ఒకటి, మీరు జర్నలిస్ట్, మీకు Burra Srinivas గారి గురించి తెలియదు. Is the wonderful journalist. ఈయనతో స్నేహం చేసిన ప్రతి ఒక్కరు కూడా, అంటే ఆయన ఎట్లా అంటే నది లాంటి వాడు అనమాట. అందరికీ మంచినీళ్ళు ఇస్తాడు, కానీ ఆయన పోయి సముద్రంలోనే కలుస్తాడు. ఆయన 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 టిప్స్ ఇచ్చి ఆయన వల్ల లాభం పొంది ఛానళ్ళు పెట్టుకొని కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఆయన మాత్రం నిజాయితీగా అక్కడనే ఉన్నారు.
అక్కడే
సో నా News ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, పరాభవ నామ సంవత్సరానికి న్యూస్కి చాలా దగ్గర సంబంధం.
సార్. అవునా?
ఎవరైతే న్యూస్ని పర్ఫెక్ట్గా ఫాలో అవుతారో వాళ్ళకి విజయం, ఎవరైతే న్యూస్ని అస్సలు ఫాలో అవ్వరో వాళ్ళకి పరాభవం.
ఓహో, అచ్చా,
సి ఒకటి, ఈ పరాభవ నామ సంవత్సరం ఏంటంటే దీన్ని Take-off Year అని కూడా అంటారు.
ఓకే, take off, Okay
ఏంటి take off year? ఇప్పుడు ఎవరెవరైతే గనక కరెక్ట్గా పెట్టుబడులు పెడతారో, ఎవరెవరైతే తమ యొక్క డబ్బుని సద్వినియోగం చేసుకుంటారో, వాళ్ళందరూ కూడా చక్కగా టేక్ ఆఫ్ తీసుకున్నట్టే, అంటే హయ్యర్ లెవెల్లోకి వెళ్తున్నట్టే.
అచ్చా అచ్చా ఓ సూపర్.
అంటే ఇప్పుడు మనం వినే ఉంటాం, ఒకప్పుడు ఎంఆర్ఎఫ్ టైర్ షేర్ తీసుకున్న వాళ్ళకి, ఒకప్పుడు ఇట్లా కొన్ని కంపెనీస్ ఉన్నాయన్నమాట.
అవును అవును
ఆ కంపెనీస్లో జయప్రకాష్ అని ఒక కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీలో ట్రేడ్లు తీసుకునే వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఇరవై రూపాయలకు ఒక షేర్ దొరికింది. అప్పట్లో రెండు లక్షలు పెట్టి పదివేల షేర్లు కొనుక్కున్న ఉన్నారు. పెట్టి పదివేల షేర్లు కొనుక్కున్న వాళ్ళకి ఇవాళ ఇవాళ ఎంత తెలుసా, వాళ్ళకి ఆ ఇరవై రూపాయలు కాస్త ప్రతి ఒక్క షేర్ ప్రైజు ఇప్పటికి రెండు వేల దాకా పెరిగిపోయింది.
బా
సో రెండు లక్షలు రెండు వందల కోట్లు అయ్యాయి సింపుల్గా, నీకు అఫీషియల్గా, అన్అఫీషియల్ కూడా కాదు, అఫీషియల్.
బా గ్రేట్. బా బా
సో ఇది మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే టైం, మార్కెట్ని అబ్జర్వ్ చేయాల్సిన టైం. అందుకే News News ఎవరైతే పర్ఫెక్ట్గా ఫాలో అవుతారో they make money.
Great.
And ఒకటి కలియుగంలో, ఇది కలియుగం, నేను మోడర్న్ ఆస్ట్రాలజర్ని, నేను పర్ఫెక్ట్ చెప్తున్నా, కాలానికి అనుకూలంగా మనం వెళ్ళాలి.
ఎస్ అంతే.
త్రేతాయుగం నుంచి నేర్చుకోవాలి, రాముణ్ణి చూసి నేర్చుకోవాలి, కృష్ణుణ్ణి చూసి నేర్చుకోవాలి. కృష్ణుడు అన్యాయాన్ని ఎలా ఎదిరించిండు, దుర్మార్గుణ్ణి ఎలా చంపాడు, వాళ్ళ దారిలోకి వెళ్ళి వాళ్ళని చంపాడు.
అవును అంతేగా.
ఆయన ధర్మం ధర్మమే, ఏ ధర్మానికి ఆ ధర్మమే. సో దుర్మార్గుల్ని ఎలా శిక్షించాలో వాళ్ళని అదే వేలో శిక్షించాలని కృష్ణుడు చెప్పాడు. మనం అది బాగా నేర్చుకోవాలి కృష్ణుడి దగ్గర నుంచి. సో రాముణ్ణైనా కృష్ణుడినైనా కీర్తిస్తూ కూర్చుద్దామా, వాళ్ళేం సాధించారు కొంచెం గుర్తిద్దాం మిత్రమా.
మిత్రమా.
ఓకే, సో వాళ్ళు సాధించింది గుర్తించండి, రాముణ్ణి కృష్ణుణ్ణి ఆరా ఆరాధించండి, కానీ వాళ్ళు లోక కళ్యాణం కోసం వాళ్ళ జీవితంలో ఎంత అద్భుతాలు చేశారు. అట్లాగే మీరు కూడా మీ జీవితంలో అద్భుతాలు చేయాలంటే న్యూస్ని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి.
ఓకే.
మెయిన్గా మార్కెట్ని చక్కగా ఫాలో అవ్వండి. ఈ సంవత్సరం ఎవరైతే మార్కెట్ని ఫాలో అవుతారో వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటారు.
విజేతలు. ఓహో
డబ్బు సంపాదించిన వాడే కలియుగంలో శాసించగలుగుతాడు. కలియుగంలో నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు అధికారాన్ని కైవసం చేసుకోవచ్చు. నీ మీద డెబ్బై ఎనిమిది కేసులు ఉన్నా సరే నిన్ను ఎవ్వరూ ఏం చేయలేరు.
అవును
ఎన్ని ఒక వంద కేసులు ఉన్నా నిన్ను ఎవరు ఏం చేయలేరు. నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు అధికారాన్ని కొనుక్కోవచ్చు, ప్రజల అభిమానాన్ని నువ్వు కొనుక్కోవచ్చు, నువ్వు డబ్బును పంచవచ్చు, డబ్బును పెంచవచ్చు, అధికారాన్ని కొనొచ్చు, అధికారాన్ని వాడుకోవచ్చు, చట్టాలను నువ్వు క్రియేట్ కూడా చేయవచ్చు.
హ్యాపీగా. ఎస్ కరెక్ట్.
సో భవిష్యత్తు అంతా కూడా డబ్బుదే.
బా
Money speak everywhere in Kaliyuga, not in Treta Yuga, not in Dwapara Yuga.
అవును అవును
ఎందుకోసం అంటే కలియుగానికి అధిపతి ఎవరు అంటే కలి. కలి ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి రోగాలు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ఏర్పడింది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో షష్టగ్రహ కూటమి ఏర్పడింది.
అవును అవును
అప్పుడు నేను చెప్పాను, ఇకపై పరిస్థితులు బాగా ఉండవు, అద్భుతమైన ప్రళయాలు వస్తాయి, మనుషులు చనిపోతారు అని చెప్పాను.
అవును అవును
రోగం వచ్చింది, కరోనా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఎంత ఎంతవరకు లేపేయాలో అంత లేపేసింది.
ఎంత విధ్వంసం, ఎంత విలయమో. అవును
కానీ రెండు వేల ఇరవై తర్వాత మీరు అబ్జర్వేషన్ చేస్తే బంగారం వాల్యూ కానీ కరెన్సీ వాల్యూ కానీ దబా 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 పెరుగుతానే ఉంది.
అస్సలు. అవును.
అసలు రెండు వేల కరోనా వచ్చిన తర్వాత బంగారం ధరలు చూడండి, వెండి ధరలు చూడండి, డ్రాస్టిక్గా పెరిగేది.
అవును.
నాకు ఇప్పటికీ గుర్తుంది, నేను నలభై ఐదు వేలకి తులం బంగారం కొన్నది గుర్తుంది నాకు. ఏది కోవిడ్ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కొన్నది నాకు గుర్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఎంత అయిపోయింది?
అబ్బా!
లక్ష నలభై వేలు అయిపోయింది. అంటే నలభై వేలకి తులం బంగారం కొన్న వ్యక్తికి లక్ష రూపాయల లాభం ఇప్పుడు.
లాభం ఇప్పుడు. అవును.
సో అందుకే చెప్తున్నాను, ఈ రాశి ఫలాలు ఇది రెండు వేల ఇరవై ఆరు ఏదైతే పరాభవ సంవత్సరం చెప్తున్నానో, ఇది అందరూ జాగ్రత్తగా వినడమే కాదు, నోట్స్ రాసుకోండి, ఫాలోఅప్ అవ్వండి.
ఆచరించు. Yes. Super.
And జర్నలిస్టులు ఎవరైతే గనక ఇప్పుడు Burra Srinivas గారు ఈనాడు జర్నలిజం స్కూల్ నుంచి వచ్చారు, ఆయన వీరు కానీ, ఇంకా మా అన్నయ్య ఉన్నాడు నమస్తే తెలంగాణ సతీష్ గారు అని చెప్పి.
ఓహ్! హ్మ్.
సో వీళ్ళందరూ the best జర్నలిస్టులు. కొంతమంది న్యూస్లో కొన్ని ప్రియారిటీ రాస్తారు.
యెస్.
న్యూస్ పేపర్లో ఫ్రంట్ ఫ్రంట్ ఎప్పుడు చదవకండి, ఫ్రంట్ బ్యాక్ ఎప్పుడు చదవకండి, లోపల చదవండి.
హ్మ్. మధ్యలో యెస్.
లోపలనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అసలైన ఇన్ఫర్మేషన్ లోపలలోనే ఉంటుంది.
అసలైన సత్తా లోపల.
ఇంకోటి, అసలైన ఇన్ఫర్మేషన్కి మెరుగులు ఉండవు, మెరుగులు ఉండవు, చాలా సింపుల్గా ఉంటుంది.
అవును.
అది చూసి కనుక మీరు తెలుసుకోగలిగితే బాగుంటుంది.
సూపర్ గురుగారు.
ఎందుకోసం అంటే అది ధృవ అని ఒక మూవీ ఉంటుంది కదా, దాంట్లో చెప్తారు అందరూ న్యూస్ పేపర్లు చూస్తారు కానీ నేను ప్యాటర్న్ చూస్తాను.
అవును. అవును.
ఆ ప్యాటర్న్ చూసిన వాళ్ళే సంపాదిస్తారు. ఇప్పుడు ఉదాహరణకి నేను నేను ఆస్ట్రాలజీ చూస్తాను, as well as current issues కూడా చూస్తాను.
అవును.
నేను ఆస్ట్రాలజీలో నేను ముందే ప్రెడిక్ట్ చేశాను, నేను ఏమని, Future of Currency మారుతుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు కూడా అంతే, కరెన్సీ థియరీ మొత్తం మారిపోతుంది.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు IT వాళ్ళు కూడా పట్టుకోలే లేనంతగా కరెన్సీ మారిపోతుంది, కరెన్సీ తీరు మారిపోతుంది.
ఓకే.
ఎందుకోసం అంటే ప్రజలు ప్రజలకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలని ఉండదు, మోస్ట్ ఆఫ్ the ప్రజలకు ఉండదు.
హ్మ్. ఉండదు.
ఎందుకోసం అంటే మా గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అంటారు.
అవును.
నేను ప్రభుత్వానికి నేను ఇంతే, నాకేం చేస్తుంది అన్న ఆలోచనలో ఉంటారు.
అవును.
కాబట్టి ఏం జరుగుతుంది అని అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు కానీ, పెద్ద పెద్ద మనీ ఎవరైతే వేసుకునేటువంటి వాళ్ళు కానీ, అంటే నేను చెప్తున్నది వంద కోట్లకు పైగా ఉన్నవాళ్ళు.
పైనున్నవాళ్ళు. ఓకే.
సో మినిమం పది కోట్ల నుంచి వంద కోట్లకు పైగా నేను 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 వాళ్ళకే అపాయింట్మెంట్లు ఎక్కువ ఇస్తాను.
హ్మ్.
నా అపాయింట్మెంట్స్ అన్ని వాళ్ళకే ఉంటాయి ఎక్కువ.
ఓకే. అవును.
సో వాళ్ళు పరాణం మాకు ఇంత ఇస్తారు, వాళ్ళు మాతో డిస్కస్ చేస్తూ ఉంటారు.
<chuckles> ఓకే.
కాబట్టి నేను వాళ్ళందరినీ చూస్తున్నా కాబట్టి చెప్తున్నాను, కరెన్సీ థియరీ మారిపోతుంది.
ఓకే.
సో బంగారము వెండి ధరలు ఆకాశాన్ని అంటుతాయి. ఈ సంవత్సరము బంగారం పూర్తిగా వచ్చేసరికి మీరు దీపావళి ఒక సమయానికి వెళ్ళేసరికి లక్ష ఎనభై ఐదు వేల సూచికి బంగారం వెళ్ళిపోతుంది.
వెండి. ఆ!
ఇది ఒక తులం బంగారం, పది గ్రాముల బంగారానికి.
తులం బంగారం. అవును.
వెండి బంగారంకి దా దాదాపుగా దగ్గరైపోతుంది.
అవును.
వెండి పొట్టోడు అనుకున్నాం ఇన్ని రోజులు, అంటే బంగారం హైట్ ఉంటుంది, వెండి తక్కువ ఉంటుంది అనుకుంటాం.
అవును. అవును.
కాదు, ఇప్పుడు బంగారంతో సమానంగా వెండి కూడా దగ్గరికి రీచ్ అయ్యే అవకాశాలు చాలా దగ్గరగా ఉంటాయి.
అవును. యెస్.
ఓకే, సో ఫస్ట్ ఒక పది గ్రాముల బంగారము equal to one K G gold ఉండేది కాదు. ఇప్పుడు పది గ్రాముల బంగారం equal to one K G gold పెరిగిపోతుంది ఇప్పుడు.
అవును.
సో మీకు ఫ్యూచర్లో ఐదు గ్రాముల బంగారము ఈక్వల్ టు వన్ కేజీ బంగారం అవుతుంది, వెండి వెండి అవుతుంది.
వన్ కేజీ వెండి. యెస్.
ఐదు గ్రాముల బంగారము వన్ కేజీ వెండి, ఆ రేషియోకి వెళ్ళిపోతుంది.
వెండి. అవును.
ముందు పది గ్రాముల దాకా ఉంటుండే, ఇప్పుడు అది లేదు.
ఇప్పుడు లేదింకా.
ఇంకా బంగారం కేజీలు కేజీలుగా, వెండి కేజీలు కేజీలుగా పెరిగిపోతుంది.
ఆ! ఆ!
సో బంగారము వెండిని ఎంత దాచుకుంటే మీకు అంత మంచిది, ఎంత దాంట్లో పెట్టుబడులు పెట్టండి.
పెట్టుబడి పెడితే అంత మంచిది.
చాలా ఇంకోటి చాలామంది ఏమనుకుంటారంటే బంగారం వెండి పెట్టుబడులు అంటే సిల్వర్ షాప్కి వెళ్ళి కొనుక్కుందాం అనుకుంటారు.
అవును.
అది పొరపాటు.
ఓకే.
అది అది నీకు లిక్విడ్ క్యాష్ కిందకి రాదు, అది నీకు లిక్విడ్ అసెట్ కిందకి రాదు, అది అన్ నాన్ మూవబుల్ అసెట్ కిందకి వస్తుంది.
రాదు. కరెక్ట్. ఓకే.
సో మూవబుల్ అసెట్ అంటే ఏంటంటే లిక్విడిటీ. నువ్వు ఎప్పటికంటే అప్పుడు నువ్వు క్యాష్ కిందకి మార్చుకోగలగాలి.
అవును.
ఇప్పుడు నువ్వు ఇల్లు కొనుక్కోవాలి, నువ్వు ఇల్లు ఇప్పుడు ల్యాండ్ కొనుక్కున్నారు, ఆ ల్యాండ్కి రేట్ రావాలి, నువ్వు అన్న రేట్ చెప్పాలి, ఆ కొనవాడు రావాలి, అప్పుడు నీకు వాల్యుబుల్.
అవును.
కాబట్టి పరాభవ నామ సంవత్సరం మనం ఆలోచించాల్సింది ఏంటంటే కరెన్సీ.
రైట్.
కరెన్సీ గురించి ఆలోచించాలి. ఇప్పుడు ఒకప్పుడు ఏం